Hello అండి అందరికీ, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు మీ రాణిశ్రీ మీకు నేను ఆఫర్స్ అనౌన్స్ చేస్తానని చెప్పేశాను కదండి. సో ఈ రోజు నుంచి మీకు దసరా వరకు కూడా ఆఫర్ సేల్ నడుస్తుందండి. సో ఈరోజు స్పెషల్ సండే ఆఫర్స్ అని కాదు, సండే నుంచి మొదలైతే మీకు దసరా వరకు కూడా మీకు ఈ ఆఫర్స్ అన్నీ కూడా అప్లికేబుల్ అనమాట. సో ఈ రోజు నుంచి మీరు ఎన్ని ఐటమ్స్ అయినా బుక్ చేసేసుకోవచ్చు. ప్రీవియస్ వీడియోస్లో ఉన్న ఐటమ్స్, మన ఛానల్లో ఉన్న వీడియోస్లో ఏ ఐటమ్ అయినా తీసేసుకోవచ్చు అండి మీరు. ఈ ఐటమ్ ఆ ఐటమ్ అని ఏమి లేదు, ప్రతి ఒక్క ఐటమ్ మీద కూడా మీకు డిస్కౌంట్ అనేది అప్లికేబుల్ ఉంటుంది. సో ఆఫర్ ఏంటి అనేది కూడా నేను మీకు అనౌన్స్ చేస్తాను, వినండి. ఈ రోజు నుండి మీరు బుక్ చేసుకునే ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో టూ ఐటమ్స్ తీసుకున్నారనుకోండి, మీకు ఫిఫ్టీ రూపీస్ ఆఫర్ వస్తుందన్నమాట. ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. లేదు మీరు ఎనీ త్రీ ఐటమ్స్ ఏవైనా కానివ్వండి, త్రీ ఐటమ్స్ బుక్ చేసుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అనేది వస్తుందన్నమాట. టూ ఐటమ్స్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్, లేదు త్రీ ఐటమ్స్ తీసుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ అయితే డిస్కౌంట్ వస్తుందండి. లాస్ట్ టైం అయితే మీకు వినాయక చవితికి అయితే మీకు ఆఫర్ పెట్టాను కదా నేను. ఎనీ టూ తీసుకుంటే ఫిఫ్టీ, ఇంకొక టూ తీసుకుంటే ఇంకొక ఫిఫ్టీ, అట్లా ఫోర్ ఐటమ్స్కి హండ్రెడ్ అని చెప్పాను కదా. కానీ దసరాకు మాత్రం ఇంకా బెటర్ అయితే డిస్కౌంట్ అయితే ఇస్తున్నానండి. ఎందుకంటే దసరా అంటేనే మన లేడీస్కి ఎంతో ఇష్టమైన పండగ, ఎంతో ఎంజాయ్ చేస్తాము, ఎంతో అందంగా రెడీ అవుతాము. సో చాలా ఎంజాయ్ చేస్తాము. హాలిడేస్ ఉంటాయి స్కూల్స్కి, అండ్ మనం త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ మనం ఫైవ్ టైమ్స్ వరకు బతుకమ్మ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం కదా. చాలా స్పెషల్ అనమాట మన లేడీస్కి. సో అందుకోసమని మన లేడీస్కి అందరికీ కూడా యూస్ఫుల్ అయ్యేలాగా తీసుకునేలాగా ఉండాలి, మనం ఇచ్చే ప్రైజ్లో ఇంకొంచెం బెటర్గా ఇవ్వాలి అన్న ఉద్దేశంతో మీకు నేను ఎనీ త్రీ ఐటమ్స్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఇస్తానండి. లేదు టూ ఐటమ్స్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది అనమాట. కాబట్టి త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. మన వీడియోస్ అన్నీ చూడండి, జల్లెడ పట్టేయండి. అందులో మీకు ఏ డిజైన్ నచ్చింది అనిపిస్తే ఆ డిజైన్ని స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎన్ని ఐటమ్స్ కావాలన్నా తీసేసుకోవచ్చు మీరు, ఫైవ్ సిక్స్ సెవెన్ ఎన్నైనా తీసేసుకోవచ్చు. మీకు బెటర్ అంటే బెటర్ డిస్కౌంట్ ఇస్తాను. కాబట్టి అందరూ కూడా చూసేయండి. ఈ రోజు నుంచి ఎవ్వరు మిస్ అవ్వద్దు, వీడియోస్ మిస్ చేయకుండా అన్నీ చూసేయండి. చూసిన తర్వాత వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే స్టాక్ అయితే తొందరగా అయిపోతుంది. డిస్కౌంట్ సేల్లో ఉంది అని అంటే మనకి స్టాక్ తొందరగా అయిపోతుందండి. కాబట్టి మీరు అందరూ కూడా నచ్చింది అనిపిస్తేనే మీకు కంపల్సరీ కావాలి అని అనుకుంటే మాత్రం తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా అండి? ఖచ్చితంగా అవైలబిలిటీ అడిగిన తర్వాతే మీరు బుకింగ్ చేయండి. లేదు అంటే మళ్ళీ మీరు డైరెక్ట్ పేమెంట్స్ వేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ నేను మీకు రిఫండ్ ఇవ్వాలి కదా. సో కాబట్టి మళ్ళీ టైం చూసుకొని ఇవ్వాలంటే కొంచెం లేట్ అవుతుంది. మీకు మనీ వేయాలి అంటే ఖచ్చితంగా టైం చూసుకొని వేయాలి, రిఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవి. సో కాబట్టి అదంతా ఇంకా రిస్క్ కాబట్టి, టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి ముందే మీరు అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్స్ వేస్తే చాలా బెటర్ అండి. మన న్యూ కస్టమర్స్ కానివ్వండి, ఓల్డ్ కస్టమర్స్ కానివ్వండి, ఎవరైనా సరే అవైలబిలిటీ అడిగిన తర్వాతే పేమెంట్స్ అనేవి వేస్తూ ఉండండి. ఇవైతే గోల్డ్ ఇయర్ రింగ్స్ అండి. చూస్తున్నారు కదా, మనకి three grams three and half grams దాకా ఉన్నాయి. ఇవి మనకి వన్ గ్రామ్ గోల్డ్ ఇమిటేషన్లో కూడా ఉన్నాయండి. పింక్ and white, ruby and white అనమాట.
బ్లూ, ఎల్లో ఈ కలర్స్ అయితే కస్టమైజ్ చేసుకోవచ్చు.
సో ఈ Chain కూడా మీకు ఆఫ్టర్ లాంగ్ టైం రీస్టాక్ తీసుకొచ్చేసానండి.
Eleven ninety nine free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా WhatsApp number pin చేయండి nine one five four three double eight double eight zero.
అంతకుముందు ఇవి మనం ఒక Fifty pieces దాకా సేల్ చేసాము. చాలా మంచి ఆర్డర్స్ వచ్చాయి. సో ఈ మధ్యలో చాలామంది అడుగుతున్నారు కానీ స్టాక్ అవుట్ చెప్పాను, బట్ స్టాక్ వచ్చేసింది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. స్టాక్ అయితే చాలా అవైలబుల్గా ఉందండి, తీసేసుకోవచ్చు. సేమ్ యాజ్ గోల్డ్. మీరు ఇంక ఇందులో వేరే కలర్స్ ఆప్షన్స్ లేదు బీడ్స్ చేంజ్ అన్నా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఎలా అంటే అలా పెండెంట్ సేమ్ వస్తుంది కాబట్టి పెండెంట్ హ్యాంగింగ్స్ కూడా మనం కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు. కాబట్టి చైన్కి కూడా మనం ఏ కలర్ అంటే ఆ కలర్ మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా బెస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్తాను. మన రాణిశ్రీ కలెక్షన్స్లో టూ డే నుంచి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి కాబట్టి అందరూ కూడా డైలీ కంపల్సరీ వాచ్ చేయండి. ఖచ్చితంగా వాచ్ చేసిన తర్వాతే పడుకోండి, ఎందుకంటే ఈ రోజు నుంచి నేను బెటర్ డిస్కౌంట్స్ ఇస్తూనే ఉంటాను అండ్ బెటర్ డిజైన్స్ కూడా మీకు అప్డేట్ చేస్తూనే ఉంటానండి. అన్నీ చూసేయండి, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి కలెక్షన్ అయితే. మీకు బీడ్స్లో స్పెషల్ కలెక్షన్ ఎవరి దగ్గర దొరుకుతుంది అని అంటే రాణిశ్రీ కలెక్షన్స్లో దొరుకుతుందండి. Beads special customization and colours designs ఎక్కడ అంటే కేర్ ఆఫ్ రాణిశ్రీ కలెక్షన్స్ అండి. సో ఈ మాట నేను అనడం కాదు, మన కస్టమర్స్ అంటున్న ఫీడ్బ్యాక్స్ నుంచి చెప్తున్నానండి నేను. చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా మంచి సపోర్టింగ్ ఇస్తున్నారు, చాలా మంచి ఆర్డర్స్ ఇస్తున్నారు. కొంచెం లేట్గా రిసీవ్ అయినా సరే పాజిటివ్గా తీసుకుంటున్నారండి. Thank you so much అండి మీ అందరికీ కూడా. బట్ కొంతమందికి అర్జెంట్ ఉన్న వాళ్ళు తొందర తొందరగా తొందర పెడుతూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. కానీ కొంచెం ఫంక్షన్ అకేషన్ అట్లా ఏమీ లేని వాళ్ళైతే మీరు ఎంత కొంచెం లేట్గా పంపించినా పర్లేదండి, నాకు ఐటమ్ అయితే కావాలి, నాకు కొంచెం లేట్గా రిసీవ్ అయినా పర్లేదు అనేసి వెయిట్ చేస్తారండి. ఆ వెయిటింగ్ కూడా ఫార్టీ డేస్ కూడా వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అంత వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ ఇస్తున్న, అంత వాల్యుబుల్ సపోర్టింగ్ ఇస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున very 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 thanks అండి అందరికీ కూడా. చాలా హ్యాపీగా ఉంది. చాలా మంచి సపోర్టింగ్ అనేది ఇప్పటివరకు ఇస్తూనే ఉన్నారు. ఇక ముందు కూడా అలానే నాకు మీ సపోర్టింగ్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా ఇంకా కూడా మంచి డిజైన్స్ తీసుకొస్తాను అండ్ మంచి ఆఫర్స్ కూడా తీసుకొస్తూనే ఉంటానండి. మీరు కంపేర్ చేసుకోండి మన దగ్గర ప్రైస్ అండ్ వేరే ఎక్కడైనా సేమ్ ప్రైస్లో ఎక్కడైనా సేమ్ ఐటమ్ ఎక్కడైనా చూసుంటే ప్రైస్ కూడా కంపేర్ చేసి చూసుకోవచ్చు. అక్కడ ఇక్కడ ఎవరి దగ్గర ఎక్కువ ఉందనేది కూడా మీరు చూసేసుకోవచ్చు. సో మన దగ్గర చాలా బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. చెక్ చేయండి తప్పకుండా, మీరు కూడా అక్కడిక్కడ ఎంక్వైరీ చేసి చూడండి, మీరు కూడా మీకే అర్థమవుతుంది. అండ్ మీరు మన ఛానల్ని ఫాలో అయినప్పుడు ఖచ్చితంగా మీరు బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే ఆఫర్స్లో ఉన్న జ్యువెలరీ కానివ్వండి, ఇంకా న్యూ అప్డేట్స్ ఏమైనా ఉన్నా పెట్టిన వెంటనే మీకు రావాలి అంటే బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకుంటే మీకు వెంటనే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. సో ఓపెన్ చేసి మీకు నచ్చిన ఐటెంని మీరు తీసేసుకోవచ్చు అనమాట. ఓకేనా అండి?
అండ్ ఐటమ్స్ తీసుకున్న తర్వాత ప్లీజ్ ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో అనేది తీయండి. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, కానీ ఎవరో ఒకరు మిస్ చేస్తున్నారండి. ఎప్పుడు కరెక్ట్గానే వస్తుంది కదా అనేసి ఈసారి తీయలేదు మేడం అంటున్నారు. దయచేసి ప్లీజ్ అలా చేయొద్దు మేడం, ఖచ్చితంగా తీయండి. ఎందుకంటే అది మీకే ప్రాబ్లం కదా, మీకు ఓపెనింగ్ వీడియో ఉంటేనే రిప్లేస్మెంట్ ఉంటుంది. ఒకవేళ మీరు ఓపెనింగ్ వీడియో తీయలేదనుకోండి, మీకు డ్యామేజ్ వచ్చిందనుకోండి, అంటే పెట్టుకోవడానికి యూజ్ అవ్వకుండా బ్రోకెన్ అయిపోయింది అనుకోండి, బీడ్స్ కానివ్వండి, ఏమైనా హ్యాంగింగ్ బీడ్స్ ఏమైనా ఊడిపోయాయి అనుకోండి, ఓకే మనం అవి జాయిన్ చేసేసుకోవచ్చు, పర్లేదు. లేదు మనకు చేయడం రాదు అంటే పక్కన షాప్కి వెళ్ళి చేయమన్నా కూడా జస్ట్ మీరు ఎప్పుడు వెళ్ళే షాప్ అయితే ఫ్రీగా కూడా చేసిస్తారు. లేదు అంటే ఒక టెన్ రూపీస్ అలా తీసుకొని అది జాయిన్ చేసిస్తారు. అలా అయితే ఓకే అండి. బట్ అలా కాకోకుండా బ్రోకెన్ అయిందనుకోండి, పెట్టుకోవడానికి వీలుగా లేకుండా, అంటే స్క్రూ విరిగిపోవడం, లేదు ఇయర్ రింగ్ మధ్యలోకి విరిగిపోవడం కానివ్వండి, లాకెట్ ఏదన్నా సైడ్కి కానీ ఇంకెక్కడైనా విరిగిపోవడం కానివ్వండి, అట్లా ఏమైనా జరిగిందంటే మీరు పెట్టుకోలేరు కదండి. సో అలాంటప్పుడు మీరు అంత మనీ పెట్టి అంత ట్రస్టెడ్గా మన ఛానల్లో తీసుకున్నప్పుడు మీకు యూజ్లెస్గా అయిపోతే చాలా బాధపడతారు కదా, అప్పుడు మీకు రిప్లేస్మెంట్ ఉండదండి. ఎందుకు అనంటే ఓపెనింగ్ వీడియో లేదు కాబట్టి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ రిప్లేస్మెంట్స్ ఉండవన్నమాట. మనకి ఓపెనింగ్ వీడియో ఉంటేనే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ అప్లికేబుల్ అనమాట. ఓపెనింగ్ వీడియో ఉంటేనే ఖచ్చితంగా రిప్లేస్మెంట్ అండి. ఈ విషయాన్ని నేను మీకు బోర్ కొట్టినా సరే ప్రతి ఒక్క వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే మీరు మన కలెక్షన్లో తీసుకొని ఎవరు బాధపడకూడదు, లాస్ అవ్వకూడదు అనేసి చెప్తూ ఉంటానన్నమాట. ఓకేనా అండి? కాబట్టి ఖచ్చితంగా తీయండి, ఎవ్వరు మిస్ చేయొద్దు. ఇది నా రిక్వెస్ట్ అనుకోండి, ప్లీజ్ దయచేసి. అండ్ మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఎవరైతే ఉంటారో అందరూ కలిసి గ్యాదర్ అయ్యి చక్కగా చూసేసి మీకు నచ్చిన ఐటమ్స్ అన్నీ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీకు ఆఫర్ అప్లికేబుల్ అవుతుంది. మీకు చక్కగా హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అట్లా డిస్కౌంట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. మీకు అన్నీ ఒకేసారి తీసుకున్నారనుకోండి అందరూ కలిసి ఇంకా బెటర్గా వస్తుంది మీకు డిస్కౌంట్ అనేది. కాబట్టి అలా తీసుకోవడానికి ట్రై చేయండి. ఆఫర్స్ అనేవి బాగా యూజ్ చేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంటుంది కాబట్టి తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అందులోటి మీకు దసరా వరకు కావాలి అంటే మాత్రం మీరు వెంటనే లేట్ చేయకుండా ఏ రోజుతే ఆ రోజు వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ one or two days late అయిందనుకోండి, మీకు కరెక్ట్గా కరెక్ట్గా ఇన్ టైంకి అయితే మీకు రావన్నమాట. ఓకేనా అండి? కాబట్టి మీరు అందరూ కూడా కంపల్సరీ తీసుకోవాలనుకుంటే ఎర్లీగా బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా అండి? సో ఇలాంటి కలెక్షన్ మీకు ఎక్కడ బయట ఎక్కడ దొరకదండి, మన దగ్గర మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. అండ్ మన దగ్గర గోల్డ్ పాలిష్, మ్యాట్ పాలిష్, ఇంకా విక్టోరియన్ పాలిష్, జీజే పాలిష్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ప్రతి ఒక్క డిజైన్ని చూసేయండి, తీసేసుకోండి, హ్యాపీగా అందంగా రెడీ అవ్వండి. ఈ దసరాకైతే అదిరిపోయే జ్యువెలరీ మీకు నేను డైలీ కూడా తీసుకొస్తూనే ఉంటాను, మిస్ చేసుకోకుండా చూస్తూ ఉండండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే, మోడల్స్ అన్నీ మీకు నచ్చాయి అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీరందరూ కూడా లైక్ అయితే చేయండి ప్లీజ్. మీరు లైక్ చేస్తే మన వీడియో అందరికీ కూడా షేర్ అవ్వడానికి పాసిబుల్ అవుతుంది కాబట్టి ప్లీజ్ మీరందరూ కూడా ఖచ్చితంగా లైక్ చేస్తారనే ఆశిస్తున్నానండి. అందరూ కూడా లైక్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఐటమ్ వచ్చేస్తుంది. మీరు చిన్న ఐటమ్ తీసుకోండి, పెద్ద ఐటమ్ తీసుకోండి, సింగిల్ తీసుకోండి, బల్క్లో తీసుకోండి, ఎలా తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే ఐటమ్స్ అనేవి డెలివరీ చేస్తాము. ఫ్రీ డెలివరీ ఉంటుంది కాబట్టి మీరు ఎన్ని ఐటమ్స్ అయినా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా అండి? ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు రోజు కూడా వస్తూనే ఉంటాను. డైలీ మంచి మంచి డిజైన్స్ అనేవి తీసుకొస్తూనే ఉంటాను, మీకు చూపిస్తూనే ఉంటాను. సో మీరందరూ కూడా మిస్ చేసుకోకుండా డైలీ చూస్తూ ఉండండి, తీసుకుంటూ ఉండండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో బెస్ట్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి కాబట్టి చక్కగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా చెప్తూ ఉండండి. ఓకేనా అండి? Thank you for watching. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.